రాజీనామాకు నేను సిద్ధమే అట, అన్ని హామీలు నెరవేర్చుకుంటే మీరు చేస్తారా హరీష్ సవాల్. రాష్ట్రంలోని రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, అందులో 13 హామీలను కూడా ఆగస్టు 15 లోపు Congress ప్రభుత్వం పూర్తిగా అమలు చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమేనని మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు మరోసారి ప్రకటించారు. ఈ తేదీలోపు వీటన్నిటినీ అమలు చేయకుంటే మీరు రాజీనామా చేస్తారా అని సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారట. రాష్ట్రంలో రుణమాఫీ అమలు నేపథ్యంలో గురువారం ఓ సమావేశంలో సీఎం మాట్లాడుతూ రుణమాఫీ చేయలేరంటూ తమకు సవాల్ విసిరిన వ్యక్తి రాజీనామా చేయాలని కోరమని ఆయన చేసినటువంటి వ్యాఖ్యపై ఎక్స్ వేదికగా హరీష్ స్పందించారు. తనకు పదవులు రాజీనామాలు కొత్త కాదని, రైతులకు పేదలకు అణగారిన వర్గాలకు తన వల్ల మంచి జరుగుతుంటే పదవులకు ఎన్నిసార్లైనా రాజీనామా చేయడానికి వెనకాడబోనని స్పష్టం చేశారు. సో ఇప్పుడు హరీష్ రావు ఏమంటున్నాడు, రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, నిన్ను సవాల్ విసిరినావు, అయినా మేము పట్టించుకోం నీ సవాల్ని, మా చిత్తశుద్ధి ప్రకారం మేము రైతులకు చేసేది చేస్తాం, రైతులకి మేము రుణమాఫీ చేసినాం, ఇప్పుడు నువ్వు రాజీనామా చేయకున్నా పర్వాలేదని ఆయన అంటున్నాడు. లేదు లేదు నేను రాజీనామా చేస్తా అంటున్నాడు. ఏం చెప్తున్నాడు ఇప్పుడు మళ్ళీ కొర్రి ఏంటి, రాజీనామా చేయాలంటే రుణమాఫీతో పాటు 6 గ్యారెంటీలు కూడా అమలు చేయాలంటున్నాడు. 6 గ్యారెంటీలు ఆల్రెడీ 4 గ్యారెంటీలు 3 గ్యారెంటీలు అమలు అయిపోయినాయి. ఇప్పుడు రాజీనామా చేయాలి. ఇప్పుడు హరీష్ రావు ఏంటంటే అగ్గిపెట్టె స్టోరీ చెప్పే అవకాశం ఉంటుంది. అప్పట్లో తెలంగాణ ఉద్యమంలో అగ్గిపెట్టె దొరకలేదని ఎంతోమంది జీవితాలు నాశనం చేసిండు హరీష్ రావు. ఇప్పుడు మళ్ళీ పెన్ను దొరకలేదని ఒక డ్రామా ఆడతాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాజీనామా చేస్తే అమరవీరుల స్తూపం దగ్గర ఒక డ్రామా క్రియేట్ చేసిండు అప్పట్లో. ఇప్పుడు మీరు రాజీనామా చేస్తే ఒరిగేది ఏంది, చేయకపోతే ఒరిగేది ఏంది? అది రాజకీయంగా కృత్రిమంగా మీరు క్రియేట్ చేసే ఒక డ్రామా తప్పితే దానివల్ల ప్రజలకు ఒరిగేది ఏంది? నీ రాజీనామా వల్ల ఒరిగేది ఏం లేదు. కనీసం రైతులకు డబ్బులు పడ్డాయి, రుణాలు మాఫీ అయినాయి, 6 గ్యారంటీలు అమలు చేస్తూ ఉంది Congress పార్టీ ప్రభుత్వం. మీరేమో ఎన్నో 7,000 కోట్లు ఎంతో నెలకు మిత్తి కట్టుకునేలాగా అప్పులు చేసిపోయారు. మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి శాంతం నాకిచ్చి మొత్తం ఇట్లా తెలంగాణ అప్పుల పాలు చేసిపోయారు. ఇప్పుడేమో అప్పుల పాలు చేసేటువంటి తెలంగాణను Congress చేతిలో పెట్టి 6 నెలల్లో 7 నెలలు అయిపోయింది. ఇప్పుడు 6 గ్యారెంటీలు చేయండి, అవి చేయండి, ఇవి చేయండి. ఇక కేవలం ప్రతిపక్ష పార్టీలు నిత్యం విషం చిమ్ముతూ బురద జల్లే డ్రామా చేస్తుంది. అందుకని ఇవాళ హరీష్ రావు మరొకసారి డ్రామాకు తెరలేపిండు నిన్న.